Hello everyone, welcome back to my channel Neeru vlogs. ఈరోజు వీడియోలో ఈజీగా అండ్ క్విక్గా చేసుకునే ఇన్స్టెంట్ పాస్తా రెసిపీని చూపిస్తున్నాను. మీకు టైం తక్కువ ఉన్నప్పుడు అండ్ మీకు బాగా ఆకలి వేసినప్పుడు ఈ recipe the best option. Just five to ten మినిట్స్లో చేయొచ్చు. ఈ రెసిపీ ఏంటి అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ పాస్తాని బాయిల్ చేసుకోవాలి. అండ్ అండ్ ఫస్ట్ ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్ వాటర్ వేసుకోవాలి. అండ్ దానిలో ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. అండ్ ఆయిల్ వేయటం వల్ల పాస్తా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఒక వన్ కప్ దాకా పాస్తా వేసుకున్న తర్వాత బయట మనకి ఎన్నో వెరైటీ పాస్తాలు దొరుకుతూ ఉంటాయి. అండ్ నేనైతే వీడియోలో చూపించినట్టు ఈ పాస్తానైతే యూస్ చేస్తున్నా. సో ఒక కప్ దాకా పాస్తా వేసాక కంప్లీట్గా ఉడికేంత వరకు వాటర్లో బాయిల్ చేసుకోండి. అండ్ పాస్తాని కట్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఈ పాస్తాని డ్రైన్ అవుట్ చేసేసుకోండి. అండ్ డ్రైన్ అవుట్ చేశాక నార్మల్ వాటర్ని వేయండి, ఎందుకంటే ఆ వేడికి ఓవర్ కుక్ అయిపోతుంది కాబట్టి. సో ఇలా పాస్తాని ఉడికించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకుని పావు కప్పు దాకా ఉల్లి తరుగును వేసుకోవాలి. అండ్ పావు కప్పు దాకా క్యారెట్ని ఆయిల్లో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో ఒక నిమిషం దాకా బాగా టాస్ చేసుకోవాలి. నేనైతే టొమాటో బదులుగా టొమాటో కెచప్ని వేసుకున్నా. మీ దగ్గర కనుక టొమాటో కెచప్ లేకపోతే టొమాటో అయినా వేసుకోవచ్చు. అండ్ ఈ టొమాటో ఈ టొమాటో అనేది మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటికన్నా కూడా టొమాటోయే కొంచెం ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది అండ్ టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. నేను చూపించినట్టు ఈ వెజిటేబుల్సే కాకుండా మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా కూడా దీంట్లో వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని టాస్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని వేసేయండి. పాస్తా వేసాక ఒక అర నిమిషం పాటు టాస్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీనిలోనే నాకు pasta masala packet కూడా ఇచ్చారు. ఈ వన్ కప్ పాస్తాకి ఆ ప్యాకెట్ మొత్తాన్ని కూడా వేసుకుంటున్నా. ఒకవేళ కనుక మీకు pasta masala అనేది దాంట్లో ఇవ్వకపోతే మనకి బయట కూడా పాస్తా మసాలాస్ దొరుకుతాయి, అవి మీరు విడిగా తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు. ఈ pasta masala అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ పాస్తా మసాలాని బాగా పట్టేంత వరకు ఒకసారి మొత్తాన్ని బాగా టాస్ చేసుకోవాలి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ దాకా టాస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనిలోకి ఫైనల్గా కావాలంటే చీజ్ వేసుకోవచ్చు అండ్ తురుముకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఎక్స్ట్రా ఏమీ వేయట్లేదు, జస్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుంటున్నా. అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా పైన జల్లుకోవచ్చు. అంతే, simple and tasty pasta ready. And పిల్లలు కూడా ఈ రెసిపీని సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పాస్తాని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంత తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తుంది. ఈ రెసిపీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ డెఫినెట్గా ఈ రెసిపీని ఇంట్లో కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నీరు వ్లాగ్స్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.